ప్రకారం మనకి లోపల ఇన్నర్లో ఏమొచ్చిందో అది తెలుసుకోవడం, ఆచరణలో పెట్టడం ఇంతే.
సరే
ఆ ప్రకారంగా ఎన్ని అడ్డంకులు వచ్చినా చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాం అంతే. అయితే పత్రి సార్ సెక్రటరీ గారు హైదరాబాద్ దామోదర్ రెడ్డి మహాస్వామిగా సారు స్టార్టింగ్లో కొంచెం పత్రి సార్తో వెళ్ళడం సెక్రటరీగా పనిచేశారు. తర్వాత రెండు వేల పద్నాలుగులో అతనికి అంతర్ముఖం అవడం అయిన తర్వాత మహాస్వామిగా అతను ప్రకటించుకున్నారు. అంటే పత్రి సారి బ్రహ్మర్షి ఎలా వచ్చింది అని నేను ఒకసారి అడిగామాట. అడిగితే ఎవరికి వాళ్ళకే తెలుస్తుంది అన్నారు. అంటే కొంత చేసినాక, సాధన చేశాక మనం ఇది అని మనకు తెలుస్తుంది. ఎవరికి సార్కి ఎవరు బ్రహ్మర్షి ఇవ్వలేదు, తనకు తానే నేను బ్రహ్మర్షి అయ్యాను అనేది అర్థమైంది. అలాగే దామోదర్ రెడ్డి గారికి కూడా నేను మహాస్వామిని అయ్యాను అని ఎన్నో రోజులు తపస్సు చేసి చేసి గంటల గంటల సాధన చేశాక ఆ విధంగా అతనికి అనిపించింది మాట సార్కి.
మేడం గుర్తు చేసింది కాబట్టి చెప్తున్నా, అది వాస్తవం. రెండు వేల పద్దెనిమిదిలో జూన్ ఇరవై ఐదు నాడు నేను బుద్ధపీఠం ఎక్కాను. ఆ రోజు ఉదయం ధ్యానంలో ఆ బుద్ధపీఠం మీద ఎట్లయితే మనకు సన్మానాలు చేస్తారో ఆ బుద్ధపీఠం కూర్చోబెట్టి సన్మానం చేసి ఆ బుద్ధత్వానికి సంబంధించిన ఆ గురువు వచ్చి నాకు నామకరణం చేశాడు. బ్రహ్మర్షి దామోదర బుద్ధ అని ఒక పదాన్ని ఉచ్చరించాడు. ఆ పదం చూస్తూ ఉన్నా అది ఆకాశంలో ఒక శక్తి తరంగాలాగా ప్రవహిస్తుంది. అది ఎంతోమంది యోగులు అందరు ఇలా చూస్తూ ఉన్నారు ఆ పదాన్ని. కానీ అది నేను ఎవరికి చెప్పలే, పత్రి గారు కూడా చెప్పలేదు. చెప్పొచ్చు కానీ చెప్పలే, నాకు లోపల నుంచి చెప్పాలనిపించలేదు, చెప్పలే. కానీ ఒక ఆరు నెలల తర్వాత ఒకరోజు ఉదయం ధ్యానంలో అందరికీ ఒక మహాపొర అని ఒక పొర ఉంటుంది. అంతవరకు కలిగిన పొరలు వేరు, నాలుగు వైపులా అడ్డుపడితే ఒక మహాపొర, బలమైన పొర ఒకటి ఉంటుంది. అది ఏ రోజైతే తెగిందో ఆ రోజు నాకు మహా అనే పదం అప్పుడు వచ్చింది. తెల్లారి మా ఊరికి డిక్లేర్ చేశాను, ఇప్పటి నుంచి మహా అనే పదం పెట్టు మహాస్వామి అని. కానీ ఈరోజు గుర్తు చేసింది ఆవిడ. ఇప్పుడు చెప్పాలా, ఈరోజు నిన్న సాయంత్రం ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఉదయం రెండు గంటల ధ్యానంలో ఆ రోజు నేను మహాస్వామి తత్వంలోకి ప్రవేశించిన రోజు. కానీ పరిపూర్ణంగా మహాస్వామి తత్వాన్ని ఎండింగ్ అయిన రోజు ఈ రోజుగా నేను ప్రకటిస్తున్నాను.
ఆ మహా అనే పదం గుర్తుపెట్టుకోండి. ప్రతిదీ విష్ణువు మహావిష్ణువు అవుతాడు, శివుడు మహాశివుడు అవుతాడు, లక్ష్మి మహాలక్ష్మి అవుతుంది, సరస్వతి మహాసరస్వతి అవుతుంది, పార్వతి మహాపార్వతి అవుతుంది, బ్రహ్మ మహాబ్రహ్మ, సృష్టికర్త మహా సృష్టికర్త అవుతాడు. మహా అనే పదం ప్రతిదానికి వర్తిస్తుంది. ఈ మహా అనే పదం ఎక్కడ మహా అనే అక్షరానికి అంతరార్థమైంది, ఆహా అనే పదానికి అంతరాక్షం అంతరార్థమైంది. ఆ అంతరార్థాలు ఎవరైతే తెలుసుకుంటారో, ఎక్కడ తెలుస్తుంది? ఆడు మహాతత్వంలోకి ప్రవేశిస్తేనే ఆ అంతరార్థం తెలుస్తుంది, లేకపోతే తెలియదు. సో అది సంపూర్ణంగా తెలుసుకున్న వాడిగా చెప్తాను. ఆ తెలుసుకోవడాన్ని నేను చేసింది ఇప్పటిదాకా చెప్పాను కదా, ఓ గదే నేను ఆచరించింది. అర్థమైందా? Thank you. Wonderful day, wonderful meditation. ఈరోజు ఒక మంచి అనుభూతులతోనే ఈరోజు మీరు ఇంటికి వెళ్తారు. అర్థమైందా? అలాంటి గొప్ప రోజు. ఫోన్లో కొంచెం పని పెట్టకుండా, బయట విషయాల మీద దృష్టి పోకుండా, అదొక్కటి శ్రద్ధ, అటెన్షన్లో ఉండండి. చెప్పే మాటల మీద, చేసే ధ్యానం మీద శ్రద్ధ పెట్టండి. ఓకేనా? Thank you.
Nanda sir కోసం.
మా ఈ వీడియో ఆపేసి మళ్ళీ స్టార్ట్ చేయి. అంటే ఇప్పుడు లైవ్లోకి పెట్టేద్దాం. ఇలా మనం ఇంక ఇవన్నీ చేయలేము, కటింగ్ అయిపోతే ఇది ఒక్కొక్క పార్ట్ల కింద పెట్టేద్దాం.